Welcome to Vijaya's Unfiltered. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఒక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేది నేను చెప్పాలనుకుంటున్నాను. డాక్టర్ ఎంత కేర్ తీసుకున్నా కూడా ఫ్యామిలీ నుంచి, ఆ ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి నుంచి సరైన రెస్పాన్సిబిలిటీస్ ఉంటేనే మనకి ఫైనల్గా మదరు బేబీ కూడా చాలా హెల్తీగా ఉంటారండి. సో వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, చేయాల్సినవి ఏంటి, చేయకూడనివి ఏంటో నేను చెప్తాను. మొదటి 3 నెలల్లో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే లోకల్గా మీకు అవైలబుల్గా ఉన్న గైనకాలజిస్ట్ని కలవాలి. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే, ఇంకా రెండో నెలే టెస్ట్ జస్ట్ పాజిటివ్ వచ్చింది, అప్పుడే డాక్టర్ని కలవకూడదు అని చెప్పేసి వాళ్ళకున్న తప్పు అవగాహన వలన వెంటనే డాక్టర్ని కలవరు. దీనివలన ఏమవుతుంది అంటే, ఒక్కోసారి ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కాకుండా పక్కన ఎక్కడైనా ఎక్టోపిక్ ట్యూబ్స్లో కానీ అండాశయాల్లో కానీ రావడం వలన అది పగిలినప్పుడు పేషెంట్కి ప్రమాదం అవుతుంది. సో మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే లోకల్గా ఉన్న డాక్టర్ని కలిసి అది టెస్ట్ ద్వారా, స్కాన్ ద్వారా కూడా సరి అయిన ప్లేస్లో ఉందనేది కన్ఫర్మ్ చేసుకోండి. నెక్స్ట్, ఫస్ట్ 3 నెలల్లో కూడా వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ టైంలోని ఫ్యామిలీ సపోర్ట్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఎందుకు అంటే ఆ వామిటింగ్స్ వలన వాళ్ళు సరైన ఫుడ్ అనేది తీసుకోరు, వాళ్ళ మూడ్ కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఏ ఫుడ్ తింటే దానికి వామిటింగ్ అవుతుందో అవ్వకుండా ఉంటుందో మీరు ఐడెంటిఫై చేసుకొని అదే ఫుడ్ని మదర్కి ఇవ్వడానికి ట్రై చేయండి. ప్రాపర్ స్లీప్ ప్రెగ్నెన్సీ మొత్తంలో, అంటే అది మొదటి 3 నెలల 6 7 నెల అని కాదండి, మొత్తం ప్రెగ్నెన్సీలో కూడా 8 అవర్స్ స్లీప్ అనేది ఉండాలి మనకి. సో ఆ స్లీప్ ప్రాపర్గా ఉంటుందా లేదా అంటే మధ్యాహ్నం మినిమం గంట నుంచి 2 గంటలు, నైట్ టైం 6 నుంచి 7 గంటల వరకు నిద్ర అనేది ఉండాలి. మొదటి 3 నెలల్లో కూడా తీసుకోవాల్సిన ట్యాబ్లెట్, ఇంపార్టెంట్ ట్యాబ్లెట్ ఒకటేనండి, ఫోలిక్ యాసిడ్. ఇది ఎందుకు అంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం మనం తీసుకుంటాం. కంపల్సరీ మీరు ఫోలిక్ యాసిడ్ తీసుకోవాలి. చేయకూడనివి ఏంటి? డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వర్క్ చేస్తూ ఉంటారు ప్రెగ్నెంట్ లేడీస్. అంటే రేడియేషన్ డిపార్ట్మెంట్స్లోని, లేకపోతే మనకి బేబీకి ఎనామలీస్ కలిగించే ఇండస్ట్రీస్లో కూడా వర్క్ చేస్తూ ఉంటారు. సో ఆ టైంలో మీరు లీవ్ తీసుకోవడానికి ట్రై చేయండి. Because మీరు రేడియేషన్ డిపార్ట్మెంట్ కానీ ఇండస్ట్రియల్ వర్క్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే బేబీకి అవయవ లోపాలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే ఫస్ట్ టెస్ట్, టెస్ట్ తర్వాత స్కాన్, స్కాన్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది తెలుసుకోవడానికి బేసిక్ బ్లడ్ టెస్ట్లు ఉంటాయి. అంటే హిమోగ్లోబిన్ ఏమైనా తక్కువగా ఉందా లేదా నిర్ధారించడానికి హిమోగ్లోబిన్ టెస్ట్, షుగర్ ఏమైనా ఉందా అని చూసుకోవడానికి షుగర్ టెస్ట్ కన్ఫామ్గా చేసుకోండి. At the same time thyroid profile కూడా చేసుకోవాలి. మొదటి 3 నెలల్లో మీరు కన్ఫర్మేషన్ బై స్కాన్, బ్లడ్ టెస్ట్లు చాలా ఇంపార్టెంట్.
ఇది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అన్నమాట. మొదటి మా అమ్మాయికి మొదటి 3 నెలలు ఇవి అయ్యాయా లేదా చెక్ చేసుకోవడం, at the same time folic acid అమ్మాయి తీసుకుంటుందా లేదా చూసుకోవడం, సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వడం, ఎక్కువ వామిటింగ్స్ అయినప్పుడు సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వడం కంపల్సరీ ఫ్యామిలీ మెంబర్స్ అనేది చెయ్యాలి. మొదటి 3 నెలల్లో వరి ఎప్పుడు అవ్వాలి, ఎందుకు మనం టెన్షన్ పడాలి అని కూడా మీరు డౌట్ పడవచ్చు. వరి అవ్వాల్సిన కండిషన్స్ ఏంటి అంటే, డేంజరస్ కండిషన్స్ ఏంటి అంటే, మొదటి 3 నెలల్లో విపరీతమైన కడుపు నొప్పి వచ్చినా, ఎక్కువగా బ్లీడింగ్ అయినా, పేషెంట్ అసలు ఏం తిన్నా కూడా కంటిన్యూస్గా వామిటింగ్స్ అయిపోతున్నా కూడా వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. అడ్మిషన్ కూడా అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మొదటి 3 నెలల్లో parents, family members psychological support చాలా ఇంపార్టెంట్ అండి. మొదటి 3 నెలల్లో చేసుకునే స్కాన్ కన్ఫర్మేషన్ స్కాన్ అంటాము. నెక్స్ట్ 11 నుంచి 14 వారాలప్పుడు కూడా ఒక స్కాన్ చేయాల్సి వస్తుంది. ఆ స్కాన్ ఏమంటాము అంటే ఎన్టీ స్కాన్ అంటాము. అంటే బేబీకి ఏమైనా జెనెటికల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అంటే డౌన్ సిండ్రోమ్స్ అని, టర్నర్ సిండ్రోమ్స్ అని, ఇలా కొన్ని జెనెటికల్ డిసీజెస్ ఉంటాయి. అది మనకి ఎన్టీ స్కాన్లోని మనకి తెలుసుకునే అవకాశం ఉంటుంది. At the same time NT స్కాన్తో పాటు డబల్ మార్కర్ అనే టెస్ట్ కూడా, బ్లడ్ టెస్ట్ కూడా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా 4, 5, 6 నెలలు వచ్చేసరికి పేషెంట్ కొంచెం కంఫర్టబుల్గా అవుతారండి. వామిటింగ్స్ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. నెక్స్ట్ అప్పుడు ఏం చేయాలి మనము, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మదర్కి సరి అయిన పోషణ అందించడం, అంటే మంచి డైట్ ఇవ్వాలి. మొదటి 3 నెలల వామిటింగ్స్ వల్ల సరిగ్గా డైట్ తీసుకోరు కాబట్టి 4 నుంచి వాళ్ళు డైట్ తీసుకుంటున్నప్పుడు మనం చాదస్తంతో ఇది తినకూడదు అది తినకూడదు అలాంటివి ఏం చెప్పొద్దు. మీరు మంచిగా అమ్మాయి తినడానికి ఇష్టపడిన ప్రతిదీ పెట్టండి. అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్, పాలు, ఎగ్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పెట్టడం వలన ఏంటంటే సరి అయిన పోషణ అంది బేబీకి చాలా బాగుంటుంది. మదర్ కూడా ఆఫ్టర్ డెలివరీ మిల్క్ ప్రొడక్షన్ అవన్నీ కూడా బాగుంటాయి. బోన్ స్ట్రెంత్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. ఎక్కువ చాలామంది ఏంటంటే ప్రెగ్నెన్సీ అనగానే క్రేవింగ్స్ ఉన్నాయి కదా అని ఎక్సెసివ్గా నూడిల్స్ తినడాలు, జంక్ ఫుడ్స్ తినడాలు, బిర్యానీస్ తినడాలు ఇలాంటివి ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్య. దయచేసి అది చెయ్యొద్దు. అవి చేయడం వల్ల ఏమవుతుందంటే మదర్ ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోయి పోస్ట్ డెలివరీ వెయిట్ లాస్ అవడం కూడా చాలా కష్టం ఉంటుంది. నెక్స్ట్ ఈ బీపీ రిలేటెడ్ అంటే high salt, high masala food తినడం వలన BP related complications, sugar related complications వచ్చే ఛాన్సెస్ అనేది. కాబట్టి సరి అయిన ఫుడ్ తినడం అనేది ప్రెగ్నెంట్ మదర్ యొక్క బాధ్యత, సరి అయిన ఫుడ్ అందించడం అనేది ఫ్యామిలీ మెంబర్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ.